ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. pinnigari ruchulu స్వాగతం. హాయ్ అమ్మ, ఈరోజు బంగాళదుంప సొరకాయతోటి పప్పు వండుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు ఉడికించి కొంచెం లావుగా కోసుకోండి ముక్కలు, ఈ సైజు ముక్కలు కోసుకోండి. సొరకాయ, పచ్చిమిరకాయ, పెద్ద ఉల్లిపాయలు కూడా లావుగా కోసుకోండి. పెద్దదైతే ఒక టమాటా, చిన్నవి అయితే 2 టమాటాలు, కొంచెం చింతపండు. రైస్ కుక్కర్లో గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్ తోటి 1.5 గ్లాస్ పోసుకున్నాను నేను. కందిపప్పు కడిగి పెట్టాను. దీనిలో అన్నీ వేసేసుకుందాము. సొరకాయ ముక్కలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ వేసేసుకోవడమే ఇందులో. సింపుల్గా అయిపోయిద్ది, టేస్టీగా ఉంటుంది. ఈ చింతపండు, ఈ బంగాళదుంపలు ఇట్లా గిన్నెలో పెట్టుకొని గిన్నె గిన్నె ఇలా పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక 4 విజిల్స్ రానిచ్చుకుందాం. మూత పెట్టేసుకొని 4 విజిల్స్ రానిచ్చుకుందాము, ఉడికిపోద్ది. మరీ హైలో కాకుండా మీడియం కాకుండా మధ్యలో పెట్టుకోండి. హైలో పెట్టుకుంటే విజిల్స్ వస్తాయి కానీ పప్పు ఉడకదు. ఈ పప్పు లంచ్లోకి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. నైట్ అయితే తొందరగా అరగదు కదా, లంచ్లోకే చేసుకోండి. ఒక విజిల్ వచ్చిందమ్మా. 2, 3, 4 వచ్చాక ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకోండి. 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని కట్టేస్తే బాగా ఉడికిద్ది అనమాట పప్పు. మీకు పప్పు ఉడకదు అనుమానం ఉన్నప్పుడు కాస్త నూనె వేసుకోండి. కందిపప్పు పెట్టుకునేటప్పుడే కాస్త నూనె వేసుకోండి.
కడేస్తున్నాను. ఇంకా ఆవిరంత పోయాక తాలింపు పెట్టుకుందాము. ఆవిరంతా పోయిందమ్మా. మూత తీసి ఇలా మెత్తగా ఉడికిపోయింది అనమాట. చూసారా, ఇలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. నూనె కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ పప్పులోకి అన్నీ వేసుకుందాం. ఇప్పుడు ఈ పప్పులోకి ఏం వేస్తున్నానో అది చూపిస్తా ముందు, తర్వాత తాలింపు పెట్టేస్తాను. ఇంత పసుపు, కొంచెం ధనియాలు జీలకర్ర పౌడరు, ఆ పచ్చిమిరకాయలు అసలు ఉప్పు ఇది కారం లేదనమాట, ఘాట్ లేదు, అందుకని కారం వేస్తున్నాను ఎక్కువగానే. ఇంత ఉప్పు పట్టిద్ది అది. ఈ చింతపండు కూడా ఇందులోనే వేసుకోండి. కొత్తిమీర కూడా ఇందులోనే వేసుకోండి. ఇప్పుడు మెదుపుకుందాం పప్పు గుత్తి పెట్టి. బాగా ఉడికిపోయింది కాబట్టి పెద్దగా ఏమీ అన్నవసరం లేదు, ఊరకట్లా అంటే సరిపోతుంది. అయిపోయింది ఇట్లా. ఇప్పుడు ఈ బంగాళదుంపలు ఏం చేస్తారంటే ఈ పప్పులో వేసేసుకోండి.
అంతే. ఇంకా తాలింపు పెట్టుకుందాము. ఆవాలు వేస్తున్నాను. ఆవాలు నూనెలో ఫస్ట్ వేసుకోవాలి. మీరు పప్పులు వేసుకోవాలనుకుంటే వేసుకోండి. ఇగో జీలకర్ర, కొంచెం మెంతిపిండి ఇంత వేస్తున్నాను, పప్పే కదా. చిన్నులపాయ, ఎండుమిర్చి, ఈ పెద్దలపాయలు ఎర్రగా రావాలి. తాలింపులోనే ఉంటుందన్నమాట మనకి దాని టేస్ట్ అన్నీ కూడాను. దీనిలో ఇంగు అలవాటు ఉన్న వాళ్ళు ఇంగు కంపల్సరీగా వేసుకోండి. కానీ పైల్స్ అట్లా ఉన్నాయనుకోమ్మా, వాళ్ళు ఇంగు అసలు వేసుకోవద్దు, వాడొద్దు కూడాను. పడని వాళ్ళు అసలు వాడొద్దు ఇంగువ. కానీ పడే వాళ్ళకి టేస్ట్ని బాగా పెంచిద్ది. ఎర్రగా రావాలి బాగా. ఇది రైస్లోకి పనికొచ్చిద్ది, చపాతీ, పుల్కా. ఎర్రగా వచ్చేసింది. కరివేపాకు వేస్తున్నాను. స్విమ్లో పెట్టేసి పప్పు వేసుకోండి. ఎప్పుడైనా తాలింపు వేసుకునేది. మూత పెట్టేసుకోండి.
కొంచెం కుక్కర్లో నీళ్ళు పోసేసుకొని పోసేసుకోండి. బంగాళదుంప సొరకాయ పప్పు. ఇక సొరకాయ ముక్కలు అట్లా కనిపించాలి, బంగాళదుంపలు కూడా ఇట్లా కనిపించాలన్నమాట. మరీ మెత్తగా ఎనుపుకోవద్దు, పప్పు ఒకటే మెత్తగా ఉండాలి. ఇంతేనమ్మా బంగాళదుంప సొరకాయ పప్పు తయారు చేసుకోండి. నా వంట నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ కూడా కొట్టండి. ఉంటానమ్మా, స్టవ్ కట్టేస్తున్నాను. ఇంకా కొంచెం నీళ్ళు పోసాను కాబట్టి ఒక్కరు అట్లా తొక్కు తొక్క అన్ని ఇచ్చేసి కట్టేస్తాను. ఇది లూజ్గా ఉందనుకున్నారు కదా, కానీ ఆరేసరికి ఇంకొంచెం గట్టి పడిద్ది అనమాట, మనకు సరిపోద్ది. ఉంటానమ్మా.